ఇప్పుడు నీ నిజ రూపం వాళ్ళకు కూడా బయటపడాలి కదా.
నీకు.
మరి అసంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అవు. నువ్వు అప్పుడు నమ్మినావు, అప్పుడు నువ్వు నమ్మినావు కాబట్టి నేను చేసుకున్నా అంతే.
అంటే నాకు లవర్ ఉంది, నేను ఎందుకు ఇస్తా ఫోన్ అన్నట్టు మాట్లాడుతున్నావు.
మాటలు వింటున్నావు కదా. అదే అంటున్నా.
అందుకే అది నువ్వు డబ్బింగ్ మాటలు మాట్లాడకు.
ఇగో. లేదు అలా సీక్రెట్లో ఒకటే ఉంది, అది నా ఇష్టం.
నువ్వు డ్యూటీకి పోతున్నా, నేను ఎటు పోతున్నావు చెప్పవు.
ఫోన్ ముట్టద్దు, లాక్ అడగద్దు, అవన్నీ నీకు అనవసరం. అది సీక్రెట్స్ అన్నప్పుడు సీక్రెట్స్ అంతే. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు.
ఇది పెద్దగానే అవుతుంది నాకు లొల్లి, కంపల్సరీ చెప్తున్నా, ఇది పెద్దగా అవుతుంది లొల్లి.
అంతే.
నువ్వు ఫోన్ లాక్ తీసి నువ్వు చెప్తున్నా.
ఇంటే ఫోన్ ఇటు పళ్ళెంగా ఫోన్ ఎట్లా ఏమైనా సీక్రెట్లు వాళ్ళు ఉంటాయి, ఏమైనా సీక్రెట్లు వాళ్ళు ఉంటాయి.
నీకేం సీక్రెట్లు? ఆగు, ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తా. అప్పుడు నువ్వు లాక్ ఎందుకు తీసియలేవు, నువ్వు ఒట్టెందుకు వేయలేవు, ఒక రెండింటి కారణం చెప్పు గంతే.
నేను ఒట్టేయాలా
6 నెలలు అవుతుంది నాకు ఫోన్ లాక్ తీసి ఇత్తలేడు, ఆ లాక్ చెప్తలేడు. నాకు ఈ మాటలలో అర్థమవుతుంది నీకు లవర్ ఉంది.
లే.
ఈ నాకు లవర్ ఉంది, నాకు ఈ ఇప్పుడు నేను వీడియో అందుకే పెట్టినా, నీకు లవర్ ఉంది.
ఇప్పుడు వీడియో దీనికోసమేనా?
నాకు కంపల్సరీ నువ్వు మొన్ననే ఒట్టేయనప్పుడు ఫోన్ ఇయ్యనప్పుడు అప్పుడే నాకు అనుమానం వచ్చింది.
ఎందుకు ఇవ్వాలి నీకు ఫోన్?
ఇప్పుడు నీ నిజ రూపం వాళ్ళకు కూడా బయటపడాలి కదా. హాయ్ గైస్, ఈరోజు వీడియో ఏంటిది అనుకుంటుర్రా? మొన్న ప్రాంక్ తీసిన కదా ఈయన మీద. ప్రాంక్ తీస్తే అందులో నాకు ఒక 5-6 కామెంట్లు ఏమొచ్చినాయి అంటే, అక్క ప్రాంకులు అన్నారు, అక్క నీకు ఒట్టెందుకు ఎత్తలేడు, తప్పి అయినప్పుడు ఏం లేనప్పుడు లవర్ లేనప్పుడు నీకు ఒట్టెందుకు ఎత్తలేడు అక్క అన్నారు. అంటే అవును కూడా, అది కూడా కరెక్టే, అవును అది కూడా కరెక్టే అని నేను అనుకున్నా. అనుకున్నాక మళ్ళీ ఇంకొకళ్ళు ఏం పెట్టిర్రు, ఫోన్ లాక్ ఎందుకు చెప్తలేడు అక్క, నీకు ఎందుకు చెప్పాడు అని అన్నారు. అది కూడా కరెక్టే. నాకు పెళ్ళైన నుంచి ఒక నెల ఇచ్చిండు ఫోను, అది కూడా లాక్ తీసి ఇచ్చిండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా 6 నెలలు అవుతుంది నాకు ఫోన్ లాక్ తీసి ఇస్తలేడు, ఆ లాక్ చెప్తలేడు లేదు. నేను ఇంత ఒర్రంగా, నేను ఇంత జయంగా కాలు ఊపుకుంటూ కూర్చుంటుండు, నాకేం పట్టన్నట్టే కూర్చుంటుండు. ఇక నేను మాటలు బంద్ చేస్తాను నీతో, నీకు నాకు మాటలు లేవు, ముందే చెప్తున్నా. ఈ వీడియో 6 నెలలు అవుతుంది నాకు ఫోన్ లాక్ తీసి ఇస్తలేడు, ఆ లాక్ చెప్తలేడు.
ఎందుకు
నాకు ఈ ప్రాంక్ తీసిన కదా, ఆ ప్రాంక్ తరపున ఇప్పుడు నాకు ఇది ఒక విషయం తెలిసింది, నాకు ఫోన్ ఎందుకు ఇస్తలేవు, నాకు అదొకటి చెప్పు.
ఎందుకు ఇవ్వాలి నీకు ఫోన్?
ఎందుకు ఇలా కాదు, నాకు ఫోన్ ఎందుకు ఇత్తలేవు, నాకు అదొకటి చెప్పు.
ఎందుకు ఇవ్వాలా ఫోన్? ఫోన్ ఎందుకు ఇవ్వాలా? వాళ్ళ ఫోన్లు వాళ్ళ దగ్గర ఉంటాయి, నా ఫోన్ నీకెందుకు ఇస్తా? నా లాక్ నీకెందుకు పెట్టాలా?
కాదు, నా ఫోన్ లాకు నీకు తెలుసు, నీ ఫోన్ లాకు నాకెందుకు చెప్పవు? ఏం సీక్రెట్లు ఉంటాయి నీకు?
సీక్రెట్లు ఏం లేవు, సీక్రెట్లు ఏం లేవు.
ఏం లేదు, నువ్వు లాకెందుకు చెప్పవు? వాళ్ళు చెప్పింది కరెక్టే.
అయినా నా లాక్ నువ్వు
నాకు నేను అంతా ఆలోచించలే, ప్రాంక్ చేయమంటారు కదా అని ప్రాంక్ చేసిన.
ఏం చెప్పారు వాళ్ళు?
ప్రాంక్ చేసిన చూసుకో, కామెంట్లు చూసుకో.
వాళ్ళు ఏం చెప్పారు వాళ్ళు? కామెంట్లు పెడితే ఆ కామెంట్లు నువ్వు నమ్మేస్తావు?
నేను ప్రాంక్ చేయమంటారు కదా మీరు అని నేను ఈయన మీద ప్రాంక్ చేసిన. ప్రాంక్ చేసినందుకు నాకు ఈయన లవ్వర్ ఉందో ఓళ్ళు ఉన్నారో తెలియదు, ఉన్నది మొత్తం బయటపడ్డది. ఈయనది మాత్రం నాకు అర్థమవుతలేదు. కామెంట్ పెట్టిర్రు, అక్క నీకు ఫోన్ ఎందుకు ఇత్తలేడు, ఆయన తప్పు లేనప్పుడు నీకు ఫోన్ ఎందుకు ఇత్తలేడు, ఆయన తప్పు లేనప్పుడు నీకు ఫోన్ ఎందుకు ఇత్తలేడు, ఇంకొకటి ఒట్టెందుకు ఎత్తలేడు అని అన్నారు మెసేజ్లో. కామెంట్ పెట్టిర్రు. మొన్న పెట్టిన వీడియో ప్రాంక్ అని తీసిన కదా, నీ మీద ప్రాంక్ తీసిన కదా మొన్న, కామెంట్ పెట్టిర్రు, మస్తు మంది పెట్టిర్రు, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు.
అవును, తిత్తి.
మరి ఏంటిది, నిజమా అబద్ధమా నాకు అర్థమవుతలేదు. నేను ఉత్తగా తీసిన ఆడ ప్రాంక్ అని నువ్వు నిజం కథలు నడిపిస్తున్నావు నాకు తెలియదు.
నిజం కథలు లేవు, ఏం లేవు. కానీ నేను లాగి పెట్టా, నాకు లవర్ లేదు.
మరి లేకపోతే నువ్వు లాక్ తీసి ఫోను, నువ్వు ఫోన్ ఎందుకు గుంజుకుంటున్నావు చెప్పు, నాకు అర్థం కాదు.
నా ఫోన్ నా దగ్గర ఉంటుంది. వాళ్ళు కామెంట్లు పెట్టిర్రు అని ఇప్పుడు వీడియో పెడతావు.
కామెంట్లు పెడతారు, అగో అక్క మరి ఫోన్ ఇత్తలేడు కానీ కామెంట్ పెట్టిర్రు.
ఆ కామెంట్లు పెడితే ఇక మొత్తం ఇది చేస్తావు.
ఇప్పుడు కామెంట్ పెట్టిర్రు, ఇప్పుడు నీ నిజమా అబద్ధమా నేను వీడియో తీసుకుని పెట్టుకోలేదు కదా, వాళ్ళకి కూడా ఒక క్లారిటీ రావాలి కదా. లేకపోతే అలాగే వాళ్ళు నాకు ఏం చెప్తారు, అక్క లవర్ ఉండు, లవర్ ఉంది, లవర్ ఉంది, లవర్ ఉంది అని చెప్తారు.
నాకు లేదు. నీకు ఆల్రెడీ నీ పెళ్ళికి నువ్వు అడిగినావు, పెళ్ళికి ముందు అడిగినావు, నీకు లవర్ ఉందా అని అడిగినావా లేదా?
లే
అప్పుడు నేనేం చెప్పినా, నాకు లవర్ లేదు, నేను ఎవరిని ప్రేమించలే అనుకుంటా చెప్పిన. చెప్పినప్పుడు విన్నావు కదా, ఇది చేసుకున్నావు కదా, చేసుకున్నావు చేసుకున్నావు కదా, అప్పుడు అయిపోయింది అంతే.
నువ్వు ఫస్ట్ ఫోన్ లాకు తీసి
లవర్ లేదన్నప్పుడు లేనట్టే ఉండాలా? మళ్ళీ ఇప్పుడు లవర్ ఉంది అది ఉంది ఫోను లాక్ తీసి అవన్నీ ఎందుకు?
లేనిది లేనట్టు ఉండాలంటే,
నువ్వు అప్పుడు అడగలేవు కదా, అప్పుడైతే అడగలేవు కదా నువ్వు.
లేనిది లేనట్టు ఉండాలంటే నేను వీడియో పెట్టిన, నాకు ఒట్టెందుకు వేయలేవు, ఫోన్ లాకెందుకు తీసి ఇత్తలేవు, అదొకటి చెప్పు.
ఇప్పుడు లాకు తీయ, పొట్టు వెయ్య, తీయ, అది నా ఫోన్.
ఎందుకు తీయవు,
ఇప్పుడు మీకు చెప్పలేరా? మీ అమ్మ, మీకు మీ అమ్మాయి చెప్పలేదా? ఇంకోళ్ళ ఫోన్లు ముట్టద్దు, ఇంకో ఫోన్లో లాకులు తీయ
ఎందుకు ఏం అంటే నువ్వు
దాన్ని వేరు కాదు.
వేరైనవా అంటే నువ్వు వేరే ఇంటోనివా నువ్వు?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పక్కింటి వాళ్ళదైతే నేను ఎందుకు అడుగుతా ఫోన్? నీ ఫోన్ ఇయ్యమన్నప్పుడు ఇయ్యాలా?
ఫోన్ ఎవరి ఇష్టం వాళ్ళది ఉంటుంది.
ఎందుకు ఇయ్యవు నువ్వు ఫోను?
ఇచ్చేటోళ్ళు ఇస్తారు, ఇయ్యనోళ్ళు ఇయ్యరు, అంతే.
నువ్వు ఫోన్ ఇయ్య.
ముట్టద్దు ఫోన్, ముట్టద్దు. ఇది ఫోన్ ముట్టద్దు అన్నప్పుడు ముట్టద్దు.
నాకు అర్థం,
ఇప్పుడు దీనికోసమేనా నువ్వు వీడియో పెట్టింది? వాళ్ళు కామెంట్ చేసిరు అది ఇది అని దీనికోసమేనా నువ్వు వీడియో పెట్టింది? నువ్వు? ఆ? ఎట్లా కనబడుతున్నావు నీకు అసలు?
నీకు లవర్ ఉందని నాకు అర్థమవుతుంది.
ఆ?
నువ్వు ఇట్లా ఒర్రవు, లవరు లేకపోతే నువ్వు ఫోన్ ఇంట ఇట్లా ఇచ్చేటో నువ్వు.
ఇయ్య నేను ఫోన్ ఇయ్య, ఇయ్య నేను
ఎందుకు ఇయ్యవు? ఫోన్లో సీక్రెట్ ఉంటేనే కదా, ఏదైనా ఉంటేనే కదా ఫోన్ ఇయ్యరు.
ఇయ్యని. అది ఎవరి ఇష్టం వాళ్ళది ఉంటుంది. ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు.
ప్రాంక్ అన్నప్పుడు ఇలా తీసి చూపెట్టినా, ఇప్పుడు నీ నిజ రూపం వాళ్ళకు కూడా బయటపడాలి కదా.
లేదో వట్టి పెట్టిరు కావచ్చు, వాళ్ళు వట్టి పెట్టిరు కావచ్చు.
ఇది వట్టిగా ఎందుకు పెడతారు మీరు అన్నది?
నువ్వు వాళ్ళ మాట విని ఇప్పుడు వీడియో పెడతావు నువ్వు వాళ్ళ మాట విని.
నేను వాళ్ళ మాటలు ఇని కాదు, నువ్వు ఆ రోజు చేసింది కూడా నాకు పడ్డది.
ఆ?
ఎందుకు కొట్టేయలేడు, ఎందుకు లాగ ఇస్తలేడు అని నేను అనుకున్నా.
ఇయ్యా, ఏం చేసుకుంటావు చేసుకో.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు ఎదురు మాట.
ఇయ్యా, ఎందుకు ఇయ్యాలా?
నువ్వు ఫోన్ లాగ్ తీసి చెప్తున్నా నేను.
ఇయ్యా అని చెప్పిందా? ఇయ్యా అన్నప్పుడు ఇయ్య, చప్పడకుకోవాలి అంతే. ఇయ్య అన్నప్పుడు ఇయ్యాల, ఇయ్య. నేను ఎందుకు ఇస్తా నా ఫోన్? నా ఫోన్ నా దగ్గర ఉంటే నా లాకు నేను చూసుకుంటా. నా ఫోన్ గురించి నీకెందుకు? నీ ఫోన్ నేను అడుగుతున్నా? అజ్జి పెట్టి ఇజ్జి పెట్టి నేను అడుగుతున్నా నేను నీ ఫోన్ గురించి?
అంటే లవర్ ఉంది నీకు.
లేదు. నువ్వు ఉంది లేనప్పుడు లేదని చెప్తా నేను.
నాకు ఈ మాటలలో అర్థమవుతుంది నీకు లవర్ ఉంది,
లేదు.
ఉంది కంపల్సరీ చెప్తున్నా. ఈ నాకు లవర్ ఉంది. నాకు ఇప్పుడు నేను వీడియో అందుకే పెట్టినా, నీకు లవర్ ఉందని నాకు అర్థమవుతుంది.
ఇప్పుడు వీడియో దీనికోసమేనా? కాదు, ఇప్పుడు వీడియో దీనికోసమేనా?
దీనికోసం పెట్టినా ఏం చేస్తావు ఇప్పుడు?
పెట్టుకో.
నువ్వు ఎట్లా వేసిపోతున్నావు? భయపడ్డావా?
ఎందుకు భయపడతా నేను?
భయపడ్డావా?
ఎందుకు భయపడతా?
వీడ కూర్చో, భయపడ్డావు నువ్వు, కూర్చో.
నీకెందుకు భయపడతా నేను?
నువ్వు ఫోన్ ఇడి, నువ్వు ఫోన్ ఇడి, ఆడ కూర్చో, కూర్చో, నువ్వు ఆడ కూర్చో.
నీకెందుకు భయపడతా? నీకెందుకు భయపడతా? ఎందుకు భయపడతా నీకు? నీకెందుకు భయపడతా నేను అసలు? లవర్ లేదన్నప్పుడు లేదని చెప్తా నేను.
భయపడటోనివి, భయపడనోనివి. నీకు నిజంగా లవర్ ఉందా లేదా అని మొన్న ప్రాంక్ తీసిన, అది నేను నా కోళ్ళు చెప్పలేరు, నేను అనుకొని తీసిన ప్రాంకు. తీసినాక అట్లా కామెంట్ పెట్టిర్రు, నువ్వు నిజంగానే ఒట్టేయలేవు, ఫోన్ లాక్ తీసేయలేవు. నాకు గానే డౌట్ వచ్చింది, వాళ్ళు కూడా కరెక్టే చెప్పిర్రు. ఇప్పుడు నాకు అది కారణం కావాలి, నువ్వు లాకెందుకు తీసేయలేవు, నువ్వు ఒట్టెందుకు వేయలేవు, ఒక రెండింటికి కారణం చెప్పు గంతే.
నేను ఒట్టయ్యా లాగ్ తీసాయా? ఏం చేస్తావు?
ఎందుకు మరి ఏముందన్న?
ఏం చేస్తావు నువ్వు?
ఏముంది?
ఏం లేదు. ఏముంటాయి ఇలా? ఏం లేదు.
ఏం లేకపోతే లాకెందుకు తీసియవు? నువ్వు లాకెందుకు తీసియవు?
తీయ నేను. నా ఫోన్ నా ఇష్టం, ఎవరి ఇష్టం అలాగే ఉంటుంది. ఇయ్యకపోతే ఇస్తా, నువ్వు అడిగితే ఇయ్యకపోతే తీస్తా, లేకపోతే లేదు. ఇయ్యకపోతే సపడాకు. ఎందుకు ఇస్తలేవు, ఎందుకు ఇస్తలేవు అంటే అది నా ఇష్టం ఉంటుంది.
ఆ? ఇప్పుడు వీడియో వాళ్ళ కామెంట్లు పెట్టారని వాళ్ళ కామెంట్లు చూసి ఇవన్నీ అడుగుతున్నావు. ఇప్పుడు వీడియో పెట్టి మళ్ళీ ఇది చేస్తున్నావు నన్ను.
ఆ కామెంట్ల గురించి నేను అడుగుతలే.
ఆ, మరి?
గాళ్ళు కామెంట్ పెడితే నేనెందుకు నీతో ఒర్రుకుంటా?
ఆ?
నువ్వు ఆ రోజు ఒట్టేయని మాట నిజం.
ఇప్పుడు కామెంట్ చూసా కదా నువ్వు ఇదంతా చేస్తుంది.
ఆగు, నువ్వు ఆ రోజు ఒట్టేయని మాట నిజం, లాక్ తీయని మాట నిజం.
ఆ, అవును.
ఆ? అవి రెండు నాకు మైండ్లో పడ్డాయి.
అవునవును.
ఇప్పుడు నేను మళ్ళీ ఫోన్ పెట్టి నేను వాళ్ళ ముంగటనే ఇది కూడా తేల్చుకుంటున్నా.
ఆ, ఉమ్,
ఓకే, ఇది కూడా వాళ్ళ ముంగటనే తేల్చుకుంటున్నా.
ఉమ్, ఉమ్.
చెప్పు.
నమ్ము, వాళ్ళ కామెంట్లు నమ్మి నువ్వు ఇది చెప్తున్నావు కదా, నువ్వు ఇట్లా చేస్తున్నావు కదా.
వాళ్ళ కామెంట్లు అనకు, నేను వాళ్ళ మాట వినలే.
ఆ, మరి ఉమ్,
నువ్వు ఆ రోజు నాకు లాకెందుకు తీసేయలేవు, ఒట్టెందుకు వేయలేవు, అది ఒకటి చెప్పు. నీకు లవర్ ఉందని నాకు థాట్ వస్తుంది.
ఉమ్. లేదు, నాకు లవర్ లేదు.
లవర్ లేని ఫోన్ ఎందుకు ఇత్తలేవు?
ఫోన్ ఇయ్యా, నాకు లవర్ లేదు.
నువ్వు ఫోన్ ఇయ్యు, ఫోన్ ఇయ్యు.
ఇయ్య నేను. ఇయ్యనమ్మా, నేను ఎందుకు ఇస్తా లవర్? నాకు నేను ఫోన్ ఇయ్యా, నాకు లవర్ లేదు. నమ్ముతా నమ్ము, లేకపోతే లేదు. నమ్ముతా నమ్ము, లేకపోతే లేదు. నా ఫోన్ నా లాక్ నా ఇష్టం ఉంటుంది అది. ఏం చేస్తావు? ఇయ్యకపోతే ఏం చేస్తావు నువ్వు?
నువ్వు ఫోన్ ఏం చేస్తావు? ఏం చేయాలో అది చేస్తా, ఏం చేయాలో అది చేస్తా.
ఆ, ఆ, ఏం చేస్తావు చూద్దాం.
నేనేం చేయాలనుకుంటున్నావా?
ఏం చేస్తావు? చూద్దాం ఏం చేస్తావు.
పిల్లనా ఇప్పుడు మా అమ్మలని? నువ్వు ఇట్లా చేస్తే వాళ్ళు ఎట్లా నమ్మాలా, నేను ఎట్లా నమ్మాలా?
ఉమ్, ఉమ్,
చెప్పు నువ్వు. వాళ్ళు నమ్మరు, నేను నమ్మ. నాకు ఫస్ట్ నేనే నమ్మలేను. వాళ్ళు కూడా కరెక్టే గెస్ చేసిర్రు, వాళ్ళు కూడా కరెక్టే మెసేజ్ పెట్టిర్రు.
ఉమ్, ఉమ్,
నేను అప్పటి నుంచి అనుకుంటున్నా, నాకు నువ్వు ఫోన్ ఎందుకు ఇస్తలేవు, నువ్వు నాకు ఒట్టు ఎందుకు ఎత్తలేవు అని ఖచ్చితంగా అప్పుడే అనుకున్నా.
ఉమ్.
నువ్వు ఫోన్ ఇటు ఫస్ట్, నాకు ఒర్రిపియకు.
ఏ ఫోన్ ఇయ్య నేను.
నువ్వు ఫోన్ లాక్ తీసి ఇయ్యు, నువ్వు ఫోన్ లాక్ తీసి నువ్వు చెప్తున్నా.
చెప్పినప్పుడు వినాలి అంతే. ఇంటే ఫోన్ ఇటు పళ్ళెంగా ఫోన్ ఎట్లా కనబడుతున్నా నీకు? ఇయ్య అన్నప్పుడు ఏది సప్పుడు అవ్వకుండా.
నాకు తలకే ఘోరంగా నొత్తుంది, ఫోన్ ఇయ్యి, ఒర్రిపియకు అసలు. మళ్ళా నాకు మాటలు వస్తాయి ఏంది చెప్పు.
అను మాటలు అను, ఏమంటావు అను, చూస్తా కదా అను. ఏమంటావు, ఏం మాట్లాడతావు? చేతులు లేపుతున్నావు.
మరి నీ తప్పులేంది, నువ్వు ఫోన్ మరి నీ తప్పులేంది, నువ్వు ఫోన్ ఎందుకు ఇస్తలేవు అది చెప్పు ఫస్ట్.
చేతులు లేపుతున్నావు. నేను ఇయ్యా, ఇయ్య అన్నప్పుడు ఇయ్యా. నా ఫోన్ ముట్టద్దు నువ్వు అంతే. నీ ఫోన్ ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదు. నేను ఫోన్ ఇయ్యా, ముట్టకు నా ఫోన్ ఇంకోసారి. లాక్ అడగకు, నువ్వు ఫోన్ ముట్టద్దు. ఎక్క తక్కువ ఉంటే మంచిగా ఉండే చెప్తున్నా.
ఏంటిది ఎక్క తక్క, ఏంటిది ఎక్క తక్క?
మరి లవర్ లేనప్పుడు నాకు ఓ లేరా లేదు అని చెప్పినప్పుడు వినాలా? చెప్పినప్పుడు వినాలా? లేరు అన్నప్పుడు లేరు అన్నట్టే ఉండాలా? ఉన్నది ఉన్నది అనుకుంటా కామెంట్లు చూసి, ఆ?
ఉన్నది నువ్వు జరు, నువ్వు జరు.
మళ్ళీ వీడియో పెట్టి ఇవన్నీ కూర్చుని పెట్టి మాట్లాడుతున్నావు.
ఉన్నది ఉన్నది అనుకుంటా కాదు, నాకు ఈరోజు తేలిపోవాలా, నాకు ఈరోజు తేలిపోవాలా. నీకు లవర్ ఉందా లేదా?
లేదు.
ఉందని నాకు డౌట్ పడుతున్నా, చెప్పు నాకు.
లేదు.
మరి ఫోన్ ఇయ్యు.
లేదు. ఇయ్యా, నేను ఎందుకు ఇస్తా?
ఇట్లా చేస్తే ఎట్లా? మరి మొన్న నేను ప్రాంక్ తీసిన పెట్టిన, నువ్వు అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు నాతోని?
అవతల ఏం ఆడతలే, అవతల ఏం ఆడతలే.
లవర్ ఆగావు, నీకు లవర్ ఉంటే నాకు చెప్పు. నేను ఇప్పుడు సపరేట్ ఉంటా, నేనేమన్నా. నీకు లవర్ ఉంటే నాకు చెప్పు, నేనేమన్నా, నేను ఆమెనేమన్నా నిన్నేమన్నా. నీకు లవర్ ఉంటే చెప్పు.
ఏమైనా సీక్రెట్లు వాళ్ళు ఉంటాయి, ఏమైనా సీక్రెట్లు వాళ్ళు ఉంటాయి,
నీకేం సీక్రెట్లు? నీకేం సీక్రెట్లు ఉంటాయి?
ఉంటాయి సీక్రెట్స్ ఉంటాయి, ముట్ట ఉంటాయి సీక్రెట్స్ ఉంటాయి, ముట్టద్దు.
ఉంటాయి
ఏమైనా ఉంటాయి సీక్రెట్స్. నువ్వు లవర్ ఉందా అని అడిగినప్పుడు లేదని చెప్పిన,
నీకేముంటాయి?
అది నా ఇష్టం, నా సీక్రెట్స్ నాకు ఉంటాయి.
ఇది పెద్దగానే అవుతుంది నాకు లొల్లి, కంపల్సరీ చెప్తున్నా, ఇది పెద్దగా అవుతుంది లొల్లి.
ఏం చేస్తావు?
చిన్నది పోయి పెద్దగా అవుతుంది లొల్లి, నేను ముందే చెప్తున్నా, ఇది ఖచ్చితంగా పెద్ద లొల్లి అవుతుంది. నువ్వు ఫోన్ లాకెందుకు చెప్తలేవు? ఆ ఫోన్లో పలగొడతా అంటున్నావు, ఫోన్ ఇవ్వమంటే పలగొడతా అంటున్నావు. మరి ఏంటిది సంగతి? ఏముంది సీక్రెట్లు? అంత సీక్రెట్లు ఏమున్నాయి?
లేదు అలా సీక్రెట్లో ఒకటే ఉంది, అది నా ఇష్టం.
నువ్వు డ్యూటీకి పోతున్నా, ఎటు పోతున్నావు?
డ్యూటీకే పోతున్నా, వీడియో కాల్ చేసి చూసుకో, డ్యూటీకే పోతున్నా.
మరి డ్యూటీకి పోయేటోని బిజీ ఎందుకు వస్తుంది? ఫోన్ చేస్తే వేరే వేరే కాలాన్ని ఎందుకు వస్తుంది?
బిజీ వస్తుంది వస్తుంది. అవును, అక్కడ ఫోన్లో మా సార్తో మాట్లాడతాము, స్టాఫ్తో మాట్లాడతాము, పేషెంట్ల గురించి మాట్లాడతాము.
వేరే కాలాన్ని ఎందుకు వస్తుంది?
సార్ ఫోన్ చేస్తారు, స్టాఫ్ ఫోన్ చేస్తారు, మాట్లాడతాం, చేస్తాం. లవర్ లేదన్నప్పుడు లేనట్టే ఉండు. మళ్ళీ ఫోన్ సీక్రెట్స్ నా ఇష్టం ఉంటాయి, ఆ సీక్రెట్స్ నేను చెప్పా.
లేనట్టు ఎట్లుంటారు? లేనట్టు ఎట్లుంటారు? ఎందుకు చెప్పవు?
ఫోన్ ముట్టద్దు, లాక్ అడగద్దు, అవన్నీ నీకు అనవసరం. అది సీక్రెట్స్ అన్నప్పుడు సీక్రెట్స్ అంతే.
చెప్పవు.
ఫోన్ ముట్టద్దు, లాక్ అడగద్దు, అవన్నీ నీకు అనవసరం. అది సీక్రెట్స్ అన్నప్పుడు సీక్రెట్స్ అంతే. అవన్నీ వాటి గురించి నీకు అవసరం లేదు.
నాకు అనవసరమా?
మరి అనవసరమే నీకు.
మరి అసుంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అవు నీకు
మరి అసుంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అవు, నువ్వు అప్పుడు నమ్మినవు, అప్పుడు నువ్వు అప్పుడు నమ్మినవు, అప్పుడు నువ్వు
అంటే అంటే
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నమ్మినావు కాబట్టి నేను చేసుకున్నా అంతే.
అంటే నమ్మినంటే లవర్ లేదంటే నేను నమ్మినా అంటే నీకు లవర్ ఉందా?
లేదు,
ఈ కథ ఏడత కథ తెలియదు, నేను నిజంగా చెప్తున్నా, బాగానే చెప్తున్నావు.
నువ్వు కావాలని చేయాలని చూస్తున్నావు.
కావాలని చేసుడు కాదు. ఇప్పుడు ఈ వీడియో నేను ఎడిటింగ్ చేసి అలా పెడతా, దీనికి వాళ్ళు ఏం కామెడీ చేస్తారో చూడు. ఇంకేంది, నీకు లవర్ ఉందా లేదా అని వాళ్ళు కూడా ఉందనే పెడతారు ఖచ్చితంగా.
నువ్వు వాళ్ళ మాటలు వింటున్నావు కదా,
నువ్వు మాట్లాడే మాటలు అట్లనే ఉన్నాయి, నువ్వు మాట్లాడే మాటలు అట్లనే ఉన్నాయి.
నువ్వు వాళ్ళ మాటలు వింటున్నావు కదా, నేను వాళ్ళ మాటలు వింటున్నావు కదా, అదే అంటున్నా.
నాకు లవర్ ఉంది, నేను ఎందుకు ఇత్త ఫోన్ అన్నట్టు మాట్లాడుతున్నావు. నాకు లవర్ ఉంది, నేను ఎందుకు ఇత్త ఫోన్ అన్నట్టు మాట్లాడుతున్నావు.
మాటలు వింటున్నావు కదా, అదే అంటున్నా.
నువ్వు వాళ్ళ మాటలు విని వాళ్ళ కామెంట్లు చూసి వీడియో తీస్తున్నావు.
ఇప్పుడు నేను ఈ వీడియో ఆగు ఆగు, ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తా. అప్లోడ్ చేసినాక వాళ్ళు పెడతారు కదా కామెంట్లు, అక్క నిజంగానే లవర్ ఉన్నాడు అందుకే నీకు ఫోన్ ఇస్తలేడు అని కంపల్సరీ ఈ కామెంట్ రాకపోతే.
అవును. అదే ఇప్పుడు వాళ్ళ కామెంట్లను చూసి నువ్వు నన్ను అడుగుతావు, కానీ వాళ్ళు చెప్పింది నువ్వు వింటున్నావు, కానీ నేను చెప్పింది మాత్రం నువ్వు వింటలేవు. లవర్ లేదని చెప్పినప్పుడు నువ్వు వింటలేవు,
నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు కాబట్టి నీ మాట నేను ఎందుకు వినాలి?
వాళ్ళ అబద్ధాలు చెప్తున్నావు కావచ్చు.
అబద్ధాలు ఎట్లా చెప్తారు? నువ్వు ఒట్టేయలేవు, ఫోన్ లాక్ తీసేయలేవు కాబట్టి వాళ్ళు ఆలోచించుకుని వాళ్ళు కూడా మెసేజ్ పెట్టారు.
సరే, తెలుస్తుంది తెలుస్తుంది, ముందు ముందర తెలుస్తుంది, మరి ఉందా లేదా అని చెప్తా.
ముందు ముందు చెప్తారా మళ్ళీ. నువ్వు ఫోన్ ఎందుకు ఇస్తలేవు నాకు అది చెప్పు ఫస్ట్.
తర్వాత నువ్వే నీకే అర్థమవుతుంది.
నువ్వు ఫోన్ ఎందుకు ఇస్తలేవు గది చెప్పు ఫస్ట్ నాకు.
ఇయ్య నేను ఫోన్ ఇయ్య, బరాబర్ ఇయ్య, నేను ఏం చేసుకుంటావు?
ఎందుకు ఇయ్యవు?
ఇయ్య ఫోన్ ఇయ్య.
అయ్యో ఇట్లా చేస్తే మంచిగా ఉండదు. ఈ వీడియో కంపల్సరీ నేను అప్లోడ్ చేస్తా, నీకు అప్పుడు చూడు ఎట్లా కామెంట్లు వస్తాయో అప్పుడు నీకే అర్థమవుతుంది. ఈ వీడియో అప్లోడ్ చేసినాక మళ్ళీ అమ్మ కూడా నిన్ను అడుగుతుంది, అప్పుడు కూడా వీడియో తీస్తాను నేను. అమ్మకి చెప్తా ఈ వీడియో పెట్టినాక అమ్మ చూస్తుంది.
తీసుకో తీసుకో, బరాబర్ తీసుకో.
అమ్మ చూసినాక ఏది గిట్లెందుకు తీసిరమ్మ వీడియో ప్రాంక్ అంటది. ఇది ప్రాంక్ కాదు, ఇది నిజం అంటది. ఇది ప్రాంక్ కాదు, ఇది నిజం. ఇది ప్రాంక్ అని మీరు అనుకోకూడదు, ఇది నిజం. మొత్తం ఎట్లా మాట్లాడుతున్నా అంటే నాకు ఫోన్ ఇయ్య అంటుండు. ఫోన్ ఎందుకు ఇయ్యవు? ఏం సీక్రెట్స్ లేనిది నాకు ఫోన్ ఎందుకు ఇయ్యడం మీరే చెప్పుర్రు గైస్. నువ్వు ఫోన్ ఎట్లా ఇయ్యవు చెప్పు?
నాకు లవర్ లేదు అని చెప్పినప్పుడు వినాలా.
లవర్ లేనప్పుడు నువ్వు ఫోన్ ఎందుకు ఇయ్యవు?
వాళ్ళ కామెంట్లు చూసినావు, కామెంట్లు చూసినావు, కామెంట్లు అన్నీ చూసినావు, వీడియో మొత్తం చూసి వాళ్ళ కామెంట్లు అన్నీ చూసి నువ్వు ఇప్పుడు మళ్ళీ వీడియో పెట్టినావు.
ఎవరు కామెంట్ తీయకు, ఆగు, నువ్వు కామెంట్ తీయకు. నువ్వు కామెంట్ మళ్ళీ కామెంట్లు ఎందుకు వస్తున్నాయి వీళ్ళకు?
నీకు నీకు ఆలోచన రాలేదు.
అదొక అంక దొరికింది అందుకే అది. నువ్వు డబ్బింగ్ మాటలు మాట్లాడకు, అందుకే అది.
ఇగో
నువ్వు డబ్బింగ్ మాటలు మాట్లాడకు, డబ్బింగ్ మాటలు మాట్లాడకు.
ఇగో Vaishamma గిటు, నీకు నీకు ఆలోచన రాలేదు, వాళ్ళ కామెంట్లు పెడితే నీకు ఆలోచన వచ్చింది, నువ్వు వాళ్ళే వింటున్నావు.
నేను కాదు, నాకు వచ్చింది, నాకు వచ్చింది, నాకు వచ్చింది.
వాళ్ళు నీకు అనుమానం పెడుతున్నారు, వాళ్ళు నీకు అనుమానం పెడుతున్నారు అంతే.
అనుమానం పెట్టుడు కాదు, నాకు కంపల్సరీ నువ్వు మొన్ననే ఒట్టయ్యనప్పుడు ఫోన్ ఇయ్యనప్పుడు అప్పుడే నాకు అనుమానం వచ్చింది. నేను నిజం చెప్తున్నా.
నీ ఇష్టం, అనుమానం పెట్టుకుంటే అది నీ తప్పు,
నువ్వు కాలు ఊపుతున్నావేంది? కాలు ఎందుకు ఊపుతున్నావు ఇక్కడ కూర్చొని ఇట్లా?
నా ఇష్టం.
ఏమన్నున్నావా? ఈ వీడియో పెట్టినాక నీకు చిన్న తిట్లు రావు, నేను ముందే చెప్తున్నా.
పెట్టుకో పెట్టుకో, ఎందుకు తిడతారు నన్ను, ఎందుకు తిడతారు నన్ను?
ఎందుకు తిట్టారు? సరే, ఈ వీడియో అయిపోయింది. నీతో నొర్రా, నీతో మాట్లాడా, నీతో మాట్లాడి వేస్ట్. నేను అమ్మతోనే మాట్లాడతా, నేను ముందే చెప్తున్నా, మాట్లాడి వేస్ట్ నీతోని.
మాట్లాడుకో మాట్లాడుకో,
నేను మా అమ్మకి చెప్తా గైస్, ఇట్లా అయితే నడది. ఈయన ఏంటిదో ఏమో నాకు అర్థమవుతలేదు. నేను ఇంత ఒర్రంగా, నేను ఇంత జయంగా కాలు ఉప్పుకుంటూ కూర్చుంటుండు, నాకేం పట్టన్నట్టే కూర్చుంటుండు. ఇక నేను మాటలు బంద్ చేస్తాను నీతో, నీకు నాకు మాటలు లేవు, ముందే చెప్తున్నా. ఈ వీడియో అప్లోడ్ చేస్తా.
ఎందుకు మాట్లాడు?
ఈ వీడియో మొత్తం చూసిరు కదా, ఈ వీడియో మొత్తం చూసినాక మీకు ఏమనిపించిందో ఈ వీడియో గురించి.
పెట్టుకొని పెట్టుకొని ఇంకా ఎన్ని కామెంట్లు పెడతారో పెట్టుకొని అవన్నీ పెట్టుకొని పెట్టుకొని ఇంకా ఎన్ని కామెంట్లు పెడతారో పెట్టుకొని అవన్నీ చూసుకొచ్చి మళ్ళీ మళ్ళీ నన్ను పెట్టి కూర్చొని పెట్టి వీడియో తీయి నువ్వు. ఇదే పని ఇది.
ఏ ఒర్రకు నువ్వు కానీ నిన్ను వాళ్ళు పట్టించుకుంటారు, అన్ని అబద్ధాలు వాడుతున్నావు కానీ కథలేమో నాకు అర్థమవుతలేవు మొత్తం. నువ్వు ఫోన్ లాక్ తీసి ఇట్లా అంటుండు.
నేను తీసు తీసి తీయ అన్నప్పుడు, చెప్పన్నప్పుడు వినాలా అంతే.
మరి నా ఫోన్ లాకు నీకు తెలుసు కదా.
అవు తెలుసు.
నువ్వు నీ ఫోన్ ఇయ్యనప్పుడు నా ఫోన్ నీకు ఇయ్య. ఓకే?
ఇయ్యకు.
ఓకే, ఇయ్య.
ఇయ్యకు.
సరే, ఈ వీడియోని అప్లోడ్ చేస్తా. ఈ వీడియో గురించి వాళ్ళు కామెంట్ పెడతారు కంపల్సరీ. మీరు అందరు పెట్టుర్రి కామెంట్. ఈ వీడియో అయిపోయింది, నేను మళ్ళీసారి పెట్టనే పెట్టా, ముందే చెప్తున్నా. నీకు నాకు మాటలు లేవు. ఉంది ఇక.
ఇగో అత్తమ్మ మొత్తం కామెంట్లు చూసి చదివి అట్లా చెప్తుంది.
సరే.
వాళ్ళ కామెంట్లు
సరే, ఇప్పుడు ఈ వీడియో గురించి వాళ్ళందరూ మళ్ళీ కామెంట్ పెడతారు కదా, అప్పుడు చూద్దాం నువ్వు నీకు లవర్ ఉందా లేదా అని ఇప్పుడు అర్థమవుతుంది. ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా గైస్.